ఎవరు వస్తున్నారు మన ఇరవై నాయకుడు ఇరవై వేల మంది ఉండాలి ఇవాళ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు పది పది మంది కోరుకుని రావాలి ఇరవై వేల మందితో సభ అన్ని రకాలుగా ఉంటాయి తప్పకుండా ఆయన రావాలని మనం తెలియజేస్తున్నారు మొత్తం పార్టీ తెలంగాణ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు రాష్టపతి సభలు ప్రతి మన జిల్లాకు కాబట్టి మనం అందరం కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి పెద్ద ఎత్తున సభ కూడా ఏర్పాదం చేయాలి ఏది ఏమైనా కుల ప్రాణం దాకా సార్ కొట్లాడి ప్రాణం పోయేదాకా కూడా పోయిందనుకున్నాడైనా పోతే అందడు తెలంగాణ సాధించాలనుకున్నాడు సాధించిండు అదే మాదిరిగా భారతదేశంలోనే పది ఒక ఆదర్శ అర్థంగా తీసుకొచ్చిన ఘనత కూడా మనకు తెలుస్తుంది ఇరవై తొమ్మిది రాష్టాలలో ఏ రాష్ట్రం చూసినా ప్రతి ఒక్క సీఎం కూడా మన తెలంగాణని అరే ఆ కేసీఆర్ అభివృద్ధి ఏంటి ఆ పంటలేంది ఆ వాటర్ ఏంటి నలబై నాలుగు వేల చెరువులు డెవలప్మెంట్ ఏంటి రోడ్ల పడతాయి ఎన్ని ఒడ్ల కుప్పలు ఎక్కడ చూసినా వచ్చాడు అసలే